Hello friends, welcome to my channel. Aravind బెడ్రూమ్లో పడుకుంటే ఇక అక్షిత వస్తుంది. ఏ లేగు, నువ్వు నా బెడ్రూమ్లో పడుకున్నావేంటి అని అడుగుతుంది. ఇక అరవింద్ నన్ను ఇక్కడే పడుకోమన్నారు, అందుకని ఇక్కడికి వచ్చి పడుకున్నానని అంటాడు. నిన్ను ఇక్కడ ఎవరు పడుకోమన్నారు అని అక్షిత అడిగితే ఇక మైత్రి అని చెప్పబోయి ఆగిపోతాడు. ఇప్పుడు మైత్రి పేరు చెప్పానంటే ఈ అక్షిత ఇంకా గొడవ చేస్తుంది, ఎందుకులే నేనే బయటకు వెళ్ళిపోతానని ఇక అరవింద్ బయటకు వచ్చి సోఫాలో పడుకుంటాడు. అరవింద్ కళ్ళలోకి ఈశ్వరప్రసాద్ వస్తాడు. బబ్లు బబ్లు అని పిలుస్తాడు. ఇక నా ప్రాణం పోయే వరకు నువ్వు ఈ ఇంటికి రావు అనుకుంటే నా ప్రాణాన్ని ఎప్పుడో వదిలేసేవాడిని కదా, నువ్వు ఈ ఇంటికి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని ఈశ్వరప్రసాద్ అంటే ఇక కళ్ళలోంచి ఉలిక్కిపడి లేచి అరవింద్, ఏంటి నన్ను ప్రశాంతంగా ఈ సోఫాలో కూడా నిద్రపోనివ్వా, బతికున్న రోజులు నన్ను వేధించావు, ఇప్పుడు చనిపోయి కూడా నా చుట్టూరే తిరుగుతున్నావా అని అంటాడు. ఇక మరోవైపు శోభ అయితే ఈశ్వరప్రసాద్ ఫోటో దగ్గరే ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అంజలి, అక్షిత, మయూక చాలా కంగారు పడతారు. అమ్మా అమ్మా అని పిలుస్తారు. నేను ఈ బాధను తట్టుకోలేకపోతున్నాను, మీ నాన్నగారు లేకుండా నేను ఉండలేకపోతున్నాను, నేను కూడా మీ నాన్నగారి దగ్గరికే వెళ్ళిపోతానని శోభ అంటుంటే, అదేంటమ్మా ఆయన మాకు లేకపోయినా నువ్వైనా ఉన్నావు కదా, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ఇక డాడీ లేక నువ్వు లేకపోతే మేమేమైపోవాలి, మా కోసమైనా నువ్వు ధైర్యంగా ఉండాలి, మా కాళ్ళ మీద మేము ఎలా నిలబడాలో నాన్నగారు నేర్పించారు, ఇక మేమే నిన్ను చూసుకుంటామమ్మా, నీకు ఏ లోటు లేకుండా చూసుకుంటామని ఇక మయూక శోభతో అంటుంటే అరవింద్ వాళ్ళ మాటలు విని చాలా బాధపడుతూ ఉంటాడు.